జై గురుదేవ్. అమృతాహారం మండల కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనము బాదం గమ్ పాయసం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికి కావాల్సిన పదార్థాలు బాదం గమ్. ఈ విధంగా బాదం గమ్ మనకు పచారీ షాప్లో దొరుకుతుంది. నేను వీటిని రాత్రి ఓవర్ నైట్ ఇంత కొంచెం మాత్రమే వేసి నానబెడితే ఈ విధంగా అయ్యిందనమాట. బాదం గమ్ ఈ విధంగా అయింది. తర్వాత అదేవిధంగా కలకండ లేక కలకండ పౌడరు లేక పటిక బెల్లం పౌడరు, బాదం పౌడర్, తర్వాత బాదం మిక్సీ పట్టిన పౌడర్, తర్వాత పచ్చి కొబ్బరి, ఇలాచి పౌడర్, కొన్ని జీడిపప్పు, తర్వాత కొబ్బరి పాలు, ఏదైనా ఫ్రూట్ వేసుకోవచ్చు. నేను ఇక్కడ సపోటా ముక్కలు తీసుకున్నా. ఇప్పుడు ఏ విధంగా చేయాలో చూద్దాం. 2 స్పూన్ల బాదం గమ్ రాత్రంతా నానబెట్టింది. అదేవిధంగా 2 స్పూన్లు పచ్చి కొబ్బరి తురుము, 2 స్పూన్లు పటిక బెల్లం పౌడర్, 1 స్పూన్ బాదం పౌడర్, 1 పించ్ ఇలాచీ పౌడర్ వేసేసి కలిపి ఇందులో బాదం మిల్క్, సారీ, కొబ్బరి పాలు పోయాలి. పొయ్యి మీద పెట్టి వండాల్సిన పని లేదు, ఎలాంటి ఏం లేదు, న్యాచురల్గా అన్నమాట పాయసం రెడీ అవుతుంది. దీనిలో సపోటా, అదేవిధంగా జీడిపప్పు వేసేసి కలిపేసేసేయడమే. కలిపి సర్వ్ చేయడం. ఇది చూడండి, న్యాచురల్ పాయసం, బాదం గమ్ పాయసం.